ఆరెకల్ గ్రామంలో పశు ఆరోగ్య వైద్య శిబిరం. ఆదోని మండలం ఆరెకల్ గ్రామంలో మండల పశు వైద్యులు డాక్టర్ వంశీకృష్ణ ఆధ్వర్యంలో పశు ఆరోగ్య వైద్య శిబిరంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పశు సంవర్ధన శాఖ ఏడీ సుబ్రహ్మణ్యం ఆచారి పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ దూడలకి, గేదెలకి మరియు గొర్రెలు, మేకలకి ఉచితంగా నట్టల నివారణ, వ్యాధి నిరోధక టీకాలు, అలాగే గేదెలు మరియు ఆవులలో చూడి పరీక్ష నిర్ధారణలు మరియు గర్భకోశ వ్యాధులకి చికిత్సలు మరియు అనారోగ్యంతో ఉన్న పశువులకు వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు అందజేసినట్లు తెలిపారు. పశువుల వైద్యులు డాక్టర్ నెహ్రూ, వెటర్నరీ ఈరన్న, పాడి రైతులు పాల్గొన్నారు.
పశువుల ఆరోగ్యం కోసం ఈ నెల 20వ తారీఖు నుంచి 31 వరకు పశు ఆరోగ్య శిబిరాలు చేసినారు, ఏర్పాటు చేసినారు. దీని విధంగా అంటే జన్మభూమిలో లాగానే ఉంటాయి ఇక్కడ అన్ని పశువులకు నట్టల నివారణ మందులు, తర్వాత బాగలేని దాంట్లకు చికిత్స చేయడము, ఆరోగ్యం సరిగా లేని వాటికి, తర్వాత ఏదైనా ఎద కట్టని వాటికి పరీక్ష, చూడి పరీక్షలు చేసి దానికి చికిత్స చేయడము అన్నీ జరుగుతూ ఉంది. అదే 20వ తారీఖు నుంచి 31 వరకు ఏర్పాటు చేసినాము. దీనివల్ల రైతులకు చాలా ఉపయోగం ఉంటుంది. ఎందుకంటే అందరూ ఊర్లు ప్రతి ఊరికి వచ్చి చేస్తున్నాం కాబట్టి ప్రతి పంచాయతీకి అన్ని పశువులకు బాగా ఆరోగ్యం చేకూరుతుందని చెప్పడం. నా పేరు డాక్టర్ కె సుబ్రహ్మణ్యేశ్వరాచారి, AVS ఆదోని incharge.
Thank you.
ఆరెకల్ గ్రామ ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇక్కడ క్యాంప్ పెట్టుకోవడానికి ముఖ్య ఉద్దేశం వచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి పెద్ద పశువులకి, చిన్న పశువులకి అన్నిటికీ నట్టల నివారణ మందులు తాగించడంతో పాటు పెద్ద పశువులకి మిగతా రకరకాల వైద్య చికిత్సలు, అంటే చూడిలో ప్రాబ్లం ఉన్నా కానీ, అంటే గర్భ సమస్యలు, చూడి నిర్ధారణ పరీక్షలు మరియు ఏమన్నా కట్టడంలో, చూలు కట్టడంలో ఏదైనా సమస్యలు ఉన్నా, గొడ్డుమోత పశువులకి ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా వాటిని అన్నింటినీ ఈరోజు వైద్యం చేయించడం జరుగుతుంది. వీటన్నిటిని మన రాష్ట్ర ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా పశు వైద్య ఆరోగ్య శిబిరాలు అనే కాన్సెప్ట్తో ప్రతి పంచాయతీకి వచ్చేసి ఈ కార్యక్రమం చేపట్టాలనే ఉద్దేశంతో ఈ నెల 20వ తారీఖు నుంచి 31 తారీఖు వరకు ప్రతి పంచాయతీలో మనకు చేయమనేసి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఆదేశించినారు. కాబట్టి దాని ప్రకారం మా ప్రభుత్వ ఆదేశం ప్రకారం మనం ఈ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాం. ఆ క్యాంప్లో భాగంగా ఈరోజు మనం ఆరెకల్ గ్రామ పంచాయతీలో ఈ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాం. Thank you. నా పేరు డాక్టర్ వంశీకృష్ణ, ESVD బైచిగేరి.